అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. అయితే కొన్ని వీడియోలు హల్చల్ అవుతున్నాయి. సో దానికి సంబంధించి ఆయన్నే అడిగి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు వరకు మనం ఆ, చింటూ అట్లనే మస్తాన్ సాయి వీరిద్దరూ ఆ ఒకటే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడా కూడా మనం వినలేదు. కానీ రీసెంట్ గా లావణ్య ప్రీతి వీరిద్దరూ మాట్లాడుకున్న ఆడియో కాల్ ఒకటి బయటకు వచ్చింది.
హ్మ్.
ఇందులో క్లియర్ గా ఏముందంటే మస్తాన్ సాయి చింటూ ఇద్దరు ఒకటైపోయారు, వీళ్ళిద్దరూ కలిసి లావణ్యను మోసం చేశారని, అంటే ఆమె చెప్తుంది నన్ను మోసం చేశారు అంటూ.
హ్మ్.
సో ఇది ఉమ్,
మోసాన్ని మోసం ఏంటండి? ఈవిడ చేసిన దానికి మస్తాన్ సాయి మీద మర్డర్ కేసు, అదే అటె అటెంప్ట్ టు మర్డరు, రేపు ఇన్ని కేసులు పెట్టి ఈయన మోసం చేశాడంటారేంటి?
ఉమ్,
ఈవిడతో ఎవ్వరైనా సరే ఉండకూడదనే అనుకుంటారు. బయటికి రావాలని అనుకుంటారు. అవకాశం కోసం వెయిట్ చేస్తారు.
ఉమ్,
ఈవిడ చేసిన బ్లాక్‌మెయిల్స్‌కి, ఈవిడ తిట్టిన బూతులకి, అమ్మల్ని అందరిని తిట్టిన బూతులకి ఏ నరమానవుడు ఎవరైనా సరే ఇట్లాంటి ఆహ్, బ్లాక్‌మెయిలిస్ట్ తోటి ఉండాలనుకోడు.
ఉమ్,
అందుకే ప్రీతి బయటకొచ్చింది. అందుకే మస్తాన్ సాయి బయటకొచ్చి ఆహ్, నా గుండె చప్పుడు, నీ గుండె చప్పుడు ఆయన రికార్డ్ చేసుకుందే కదా మనకి బయటకొచ్చింది.
ఉమ్,
అలాగే చింటూ ఇవాళ అటు ఇటు పల్టీలు కొడుతున్నాడు. ఇంకా పాపం ఆయనకి ఫుల్ క్లారిటీ లేదు.
ఉమ్.
మేబీ ఆయన కూడా ఏదో రోజు డెఫినిషన్ తెలుసుకుంటాడు దేవుడితో.
కానీ లావణ్యకి మాత్రం క్లారిటీ వచ్చినట్టుంది, ఎందుకంటే చింటూ మస్తాన్ సాయి ఒకటైపోయి తనని చీట్ చేశారన్న ఆమె అన్నట్టు.
ఒకటైపోవాల్సిన పని లేదు.
ఉమ్,
అదేంటున్నాను చింటూ, మస్తాన్ సాయి, ప్రీతి ఆహ్, ఇంకా ఆహ్, ప్రతి ఒక్కళ్ళు కూడా Raj Tarun మొదలైంది.
ఉమ్, ఉమ్,
వద్దు అని చెప్పి పారిపోయాడు ఆయన ఇంట్లో నుంచి.
ఉమ్,
ఆవిడని గెంటే ధైర్యం లేక. Raj Tarun పారిపోయాడు. తర్వాత ఈవిడ ఫ్రెండ్సే కదా! ప్రీతి, ఉదయ్ వాళ్ళు బయటకు వచ్చేసారు.
ఉమ్,
అమ్మో! మా వల్ల కాదని చెప్పి.
ఉమ్,
తర్వాత ఆఖరికి ఆ ఇంటి పనోడు కూడా వచ్చి మన దగ్గర కూర్చొని వామ్మో!
అవును.
ఆవిడని వాడిని చితగ్గొట్టారని చెప్పి ఫోటోలు కూడా చూపించాడు.
ఉమ్,
ఎంజాయ్ చేస్తుంది, ఇగో ఇక్కడెక్కడ పెడుతుందని అన్నీ కూడా చూపించాడు. అందరూ ఆవిడ వాళ్ళే కదా!
ఉమ్,
ఎవ్వరు నేను బయట నుంచి ఎక్కడి నుంచో పట్టరాలేదు కదా!
ఉమ్,
అందరూ ఆవిడ ఫ్రెండ్స్, ఆవిడ ఇంట్లో పనివాళ్ళు, అందరూ వాళ్ళే. వాళ్ళే ఆవిడకి ఇంత అగెనెస్ట్‌గా ఉన్నారంటే ఒక మనిషి చుట్టుపక్కల ఉండే వాళ్ళే నిన్ను తూ ఛీ అంటున్నారంటే అప్పటికైనా మనం అర్థం చేసుకోవాలి. మనం ఎంత చెడు చేస్తున్నాం వీళ్ళకి అని. మస్తాన్ సాయి వచ్చి అంతా చెప్పాడు ఆవిడ గురించి.
ఉమ్,
ఆ చింటూ ఆ మంచం కోళ్ళ గురించి మనకి మొత్తం చెప్తున్నాడు. ఇవాళ ఆయన జుట్టు ఏదో పట్టుకొని ఉంటుంది ఈవిడ.
ఉమ్.
ఇంకో ఏదో ఆ ఊ అని చెప్పి మన దగ్గర చెప్తున్నాడు. అడిగారా? ఆ కాలు ఒరిజినలా కాదా? మీరు తండ్రి లాంటి వారు కదా, ఏమిటండి ఆ మాటలు?
<laughs> ఉమ్.
తండ్రి లాంటి వారు అయినప్పుడు కూతురు లాంటి ఆవిడతో అలాంటి మాటలు మాట్లాడచ్చా అని అడిగారా?
అంటే తండ్రి లాంటి వాడే ఇప్పుడు కూతుర్ని మోసం చేశాడని కూడా ఇప్పుడు అనుకోవచ్చు కదా, పాపం ఆవిడ అదే బాధపడుతుంది కదా.
అడగాలి మీరు. ఈయన మీద కూడా కేసు పెట్టచ్చు. నేను తండ్రి లాంటి వాడిని అనుకుంటే ఒక తండ్రి కూతురు మీద ఇలాంటి మా ఇట్లాంటి మాటలు మాట్లాడాడని చెప్పి ఆయన మీద కూడా కేసు పెట్టచ్చు ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు తండ్రి లాంటి వాడని ఆయన ఒప్పుకుంటే.
మరేంటి నెక్స్ట్ లావణ్య సిచ్యువేషన్ ఏంటి ఇంత జరుగుతుంది అంటే ప్రజల దగ్గర నుండి కూడా కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి సార్.
అంటే ఇప్పుడు మిగిలింది ఎవరు? చింటూ.
ఆయన మీద కేసు పెట్టడం కోసమే ఇంకా పెండింగ్. ఇప్పుడు Raj Tarun అయిపోయాడు, మస్తాన్ సాయి అయిపోయాడు, అప్పుడప్పుడు షరీఫ్ మీద కూడా కేసు పెట్టిందని విన్నాం, ఇంకా చింటూ ఉన్నాడు.
చింటూ ఒకడు మిగిలాడు.
సో ఇప్పుడు ఆయన మీద కూడా కేసు పెడితే పక్కన నిలబడేది ఎవరు అంటే లాయర్ గారు ఉన్నారనుకోండి.
అంటే కొన్ని
సో
అంటే లాయర్తో పాటు ఇంకొకరు ఉండాలి కదా ఎవరైనా. ఇప్పుడు ఒంటరిగా ఒకరు ఒక మనిషి ఒంటరిగా పోరాడడం కష్టం కానీ
అందుకనే ఒంటరిగా ఆవిడ ఎక్కడ వదలలేక పాపం ఆవిడ స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళినా కూడా ధైర్యం కోసం లాయర్ గారు ఆవిడ అంటి పెట్టుకుని ఉన్నారనేది మనకు అక్కడ ఒక స్ఫూర్తి, అదే ఒక ఆదర్శం.
అంటే కొన్ని యూట్యూబ్లో కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, శేఖర్ బాషా గారు ఇన్ని ప్రూఫ్స్ తీసుకొచ్చి ఇంతగానం తను ఏం చేస్తుంది ఇలా అలా అని చెప్పేసి అన్నీ చెప్తున్నారు, ఆయనకి సంబంధం లేకపోయినా వచ్చిన వాళ్ళ వై మరీ చెప్తున్నారు. ఎందుకు ఎవరే ఎవరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుండి ఎవరు కూడా ఎందుకు లావణ్యని టచ్ చేయట్లేదు, లావణ్యని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు నాకు క్వశ్చన్ రేస్ అవుతుంది. అంటే శేఖర్ బాషా గారు తీసుకొచ్చిన ప్రూఫ్స్ అన్ని అబద్ధమైన అయి ఉండాలి, లేదా ఇంకేదైనా జరిగి ఉండాలని ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఎందుకు ఇక్కడ జాప్యం?
నేను సి నేను తీసుకొచ్చిన ప్రూఫ్లు అబద్ధమని ఆవిడే చెప్పలేదే. ఇప్పుడు మస్తాన్ సాయి నా గురించి చెప్పుడు నీ గురించి చెప్పినప్పుడు అది ఫేక్ కాల్ అందా, ఎడిటెడ్ అందా అనలేదు.
లేదు,
ఫస్ట్ రోజు ఏమంది, మేము ఇట్లాగే ఫ్లర్టింగ్ చేసుకుంటాం అంది. అలాగే చింటూ మంచం కోళ్ళు కాలు వచ్చినప్పుడు ఆవిడేమంది, ఇది ఫేక్ కాల్ అందా, ఇది తప్పు కాల్ అందా? లేదు. ఆవిడేమంది, నేను మస్తాన్ సాయిని ఉడికించడానికి మేము ఇద్దరం ఇలా మాట్లాడుకున్నాం అంది. సో ఇవన్నీ అబద్ధాలని ఆవిడే ఒప్పుకోలేదు కనీసం, ఆవిడే నిజమని చెప్తుంది. ఇంకేం కావాలి మీకు? మీరు అనుకుంటున్నారు నిజాలని ఆవిడే ఒప్పుకుంటుంది, ఎందుకన్నా ఏం కావాలి మీకు ప్రూఫ్? అండ్ అఫ్ కోర్స్ ఆవిడ పెట్టిన ఎఫ్ఐఆర్ అది నేను ఎక్కడి నుంచైనా రాసుకుని వస్తాను కాదు కదా, కోర్టు కూడా నమ్మింది. ఇన్ని నమ్మినా కూడా ఇంకా ప్రియాంక ఎందుకు నమ్మట్లేదు?
ఇక్కడ ప్రియాంక ఎందుకు నమ్మట్లేదు అనేది క్వశ్చన్ కాదు, ప్రజలు ఎందుకు నమ్మట్లేదు అనేదే కదా క్వశ్చన్.
ప్రజలు బ్రహ్మాండంగా నమ్ముతున్నారో మీరు కింద కామెంట్స్లో చూస్తే అర్థమవుతుంది. మరి మీరు అనుకున్న ప్రజలు ఎక్కడున్నారో నాకు తెలియట్లేదు.
ఖచ్చితంగా కామెంట్ లో నేను చూపిస్తాను క్లియర్ గా వాళ్ళు ఎందుకు లావణ్యని ఎవరు టచ్ చేయలేకపోతున్నారు, డ్రగ్స్ దగ్గర నుండైనా సరే.
ఆహా, అది అవును, ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ నిజంగానే ప్రజల్లో ఉన్న క్వశ్చన్.
అవును ఆ అవును
ఎందుకంటే ఎందుకు ఇంత జరుగుతున్నా లావణ్యని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు ఇంకా నిజంగానే మస్తాన్ సాయి చెప్పినట్టు ఎవరో పోలీస్ ఆఫీసర్ ఆవిడ కొమ్ము కాస్తున్నాడా, ఎందుకు ఆవిడ పెట్టి కొంతమంది పోలీస్ ఆఫీసర్లు పేరు కూడా పెట్టేస్తున్నారు. దిలీప్ సుంకర లాంటి వాళ్ళే దండం పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ ఆఫీసర్లు కూడా నాకు తెలిసి ఎందుకు మనకి పెంట అని చెప్పి వాళ్ళు కూడా ఎవరైతే ఇన్నాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా నాకు తెలిసి అవుట్ అయిపోయి ఉంటారు. బట్ వీళ్ళని కూడా ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తుందా అంటే కొన్ని కొన్నిసార్లు సార్ నాకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్ అని చెప్పి కొంతమంది, ఈవిడ గురించి చెప్పట్లేదు నేను, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు చుట్టూ తిరిగి ఏదో ఒక వీక్షణంలో వాళ్ళతో ఏదో సంబంధం ఏదో పెట్టుకొని అవి వీడియో తీసుకొని, లేకపోతే వీడియో కాల్స్ చేసి వీడియో కాల్స్లో ఆ వీడియో కాల్స్ని రికార్డ్ చేసుకొని నువ్వు నాకు సపోర్ట్ చేయకపోతే ఈ కాల్ బయట పెడతా అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ కూడా పబ్బం గడుపుకునే వాళ్ళు ఉన్నారు. ఈవిడ సంగతి నాకు తెలీదు, బట్ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ రకంగా పాపం ఆయన ఎవరన్నా పోలీస్ ఆఫీసర్ కూడా బుక్ అయ్యారా, అందుకనే ఈవిడ అరెస్ట్ చేయట్లేదా అనే డౌట్ కూడా వస్తుంది. ఈవిడ ఆ అంటే ఊ అంటే నార్సింగి పిఎస్ రా చూసుకుందాం, నార్సింగి పిఎస్లో నా గురించి ఒక్క ఆధారం అగనెస్ట్గా లేదు, దమ్ముంటే చూపించండి, వాళ్ళకి ఫోన్ చేసి అడగండి అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రజలందరికీ కూడా డౌట్ వస్తుంది. సో మేబీ మన వీడియోలో చూస్తున్నారా లేదో, ఆ పిఎస్ వాళ్ళు ఒకవేళ ఇట్లాంటివి చూస్తుంటే ఆవిడ ఇన్ని ఇన్నిసార్లు నార్సింగ్ పిఎస్లో వాళ్ళ మామలు, అత్తలు, బాబాయిలు, పిన్నులు ఉన్నట్టు మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళకి కొంతైనా డౌట్ వస్తుంది కదా, మనల్ని బద్నాం చేయడానికి ఈవిడ ఇట్లాంటి మాటలు మాట్లాడుతుందని కనీసం ఆవిడ హెచ్చరించడమైనా హెచ్చరించాలి కదా. ఎందుకంటే నా మీద ఒక్క ఆధారం ఉందో లేదో నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి అడగండి అంటే పోలీస్ రికార్డ్స్లో ఆధారాలు ఉన్నాయో లేదో కూడా ఈవిడ చెప్పగలుగుతుంది అంటే ఆ ఆధారాలు ఉన్నాయో లేదో ఆయన ఫోన్ చేస్తే అవునండి లేవండి అని చెప్తున్నారు అంటే ఇవన్నీ రేపు కోర్టులో సబ్మిట్ చేయాలి, కాన్ఫిడెన్షియల్ విషయాలు. ఆ ఫైల్స్లో ఏమున్నాయో కూడా ఈవిడ చెప్తోంది అంటే ఏంటి దాని అర్థం? సో అక్కడ ఏం లేకుండా నేను మాయం చేసేసాను అనే, లేకపోతే ఆయన చేత మాయం చేయించాననే, లేకపోతే ఆయనకు సంబంధించిన వీడియోలు ఏవో నేను పెట్టుకున్నాను కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇవి మాయం చేస్తాడని, ఏంటి ఇలాంటి డౌట్లు అందరికీ వస్తాయి. సో ఇలాంటి డౌట్లు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈవిడ ఇట్లాంటి వాగుడు వాగుతున్నప్పుడు ఆ పిఎస్ తరపు నుంచి ఎవరన్నా వచ్చి నిజాలు చెప్పాలి.
అయితే శేఖర్ బాషా గారు, ఇప్పుడు మళ్ళీ నేను అడుగుతున్న క్వశ్చన్ కూడా ఇది నాది కాదు, అండ్ కామెంట్స్లో అండ్ ఒకరు మనకు కాల్ చేసి అడిగిన క్వశ్చన్, శేఖర్ బాషా గారు బిగ్ బాస్కి వెళ్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. ఒకవేళ శేఖర్ బాషా గారు బిగ్ బాస్కి వెళ్తే లావణ్య సిచ్యువేషన్ ఏంటి?
ఇంక ఇంకేముందమ్మా ప్రూవ్ చేయడానికి? అసలు ఇంత దూరం ఇవాళ ఇవి కూడా బయటపడుతున్నాయి అంటే ఆవిడ దానికి కారణం ఏంటి చెప్పండి? నేను కాదు, ఈవిడ వందల మందిని శత్రువులు చేసుకుంది. ఇప్పుడు మీరు బేబీ ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో పాప ఆయన కూడా బ్లాక్మెయిల్ చేస్తుంటుంది, ఆయన కూడా ఏదో రోజున అవకాశం వచ్చినప్పుడు ఆయన కూడా బయట పెడతాడు. అండ్ అలాగే లాయర్ ఎట్లా ఒకటి అయిపోయాడు, మెల్ల ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ పడిపోతే Raj Tarun లేడు, మస్తాన్ సాయి లేడు, ఇప్పుడు ఆ చింటూ ఒకటి పాపం ఆఖరి ఎట్లా ఎట్లా ఊగుతున్నాడు, ఆ ప్రీతి లేదు, ఉదయ్ లేదు, పనోడు లేడు, మొత్తం ఆఖరికి వాళ్ళ అమ్మ నాన్న కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఈ అమ్మాయి ముప్పై లక్షలు బ్లాక్మెయిల్ చేసి తీసుకుంది, మమ్మల్ని బతకనిస్తుందా అమ్మాయి గురించి నిజాలు చెప్తే. సో తల్లి లేదు, తండ్రి లేదు, చుట్టుపక్కల వాళ్ళే మొత్తం నీకు అగనెస్ట్గా ఉన్నప్పుడు అర్థం అవ్వాలి కదా. ఇంకా చాలా క్లియర్గా ఇంత ఇది ఉన్నప్పుడు. సారీ మీరు ఏం అడిగారు?
రా శేఖర్ బాషా గారు బిగ్ బాస్కి వెళ్ళిపోతే లావణ్య సిచ్యువేషన్ ఏంటి?
అయితే నేను అనేది ఏంటంటే అక్కడ ఇన్ని సాక్ష్యాలు చూపించిన తర్వాత ఒకటి ఎఫ్ఐఆర్, రెండు గుండె చప్పుడు, మూడు మంచం కోళ్ళు, తర్వాత ఆవిడ డ్రగ్స్ చేస్తున్న వీడియోలు, తర్వాత లేటెస్ట్గా మరి లాయర్ గారితో చేస్తున్న డిస్కషన్స్, అంటే తప్పుగా తీసుకోకూడదు బట్ అవి ఎవరిష్టం వాళ్ళది ఇంకా. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇది జరగ ఇవి జరగకముందు ఇవి రెండు రాకముందు ఆవిడ ఏం చేసింది అంటే నిన్న ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఏదో అక్కడ చిన్న సైజ్ వార్నింగ్ ఇచ్చింది అనమాట. శేఖర్ బాషా ఇంకొకసారి నా గురించి కనుక మాట్లాడితే మీడియాకు వచ్చి నేను అలా మాట్లాడతా ఇలా మాట్లాడతా ఏ మాట్లాడింది. నేను ఎక్కడొచ్చాను రెండు మూడు రోజులు నా పని నేను చేసుకుంటాను.
అవును,
సో రావట్లేదని బాధగా ఉందా?
సో దేవుడు అనేవాడు ఉంటాడు, ఆవిడ రాగానే మనకి టక్కుమని ఏదో ఆధారాలు వచ్చినట్టు వచ్చినాయి ఇవన్నీ కూడాను.
హ్మ్.
యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు అవే వస్తాయి అన్నట్టుగా అలా జరిగిందనమాట.
హ్మ్. శేఖర్ బాషా గారు రానంత వరకు కూడా ఇది కేవలం ఆహ్, Raj Tarun, లావణ్య వీళ్ళిద్దరి మధ్య డివోర్స్ మధ్య మాత్రమే నడిచేది. కానీ శేఖర్ బాషా వచ్చాక ఆహ్, <chuckles> శేఖర్ బాషా వచ్చాక మొత్తం టాపిక్‌నే డైవర్ట్ చేసేసాడు అని చెప్పేసి అంటున్నారు.
డివోర్స్ ఏంటండి, పెళ్ళే కాకపోతే డివోర్స్ ఏమిటి?
డైవర్ట్ డైవర్ట్ మీన్స్ ఈరోజు రాస్ అసలు విషయం కొలిక్కి రాలేదు.
నేను ఏమీ ఆధారాలు లేకుండా ఈవిడ వాగుతుంటుంది కదా పిచ్చవాగుడు, వాడట్లా వీడిట్లా, ఏ ఆధారం లేకుండా ఏదైనా వాగచ్చు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఆవిడ మాటలు ఎవడన్నా నమ్మాడా? ఒక్కడు నమ్మాడా?
హ్మ్.
కింద కామెంట్లో ఒక్కళ్ళు నమ్మలేదు. ఆఖరికి ఆవిడ లాయర్ మాట్లాడిన కూడా ఎవరు పట్టించుకోలేదు. బట్ మనల్ని ఎందుకు నమ్ముతున్నారు? శేఖర్ బాషా పెద్ద వక్త, అద్భుతమైన యాంకరు, ఇవన్నీ కాదు. మనం ఆధారాలు చూపించి మాట్లాడుతున్నాం, అందుకని జనం నమ్ముతున్నారు, పక్షాన ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనమే కాదు, మనం చూపించిన ఆధారాలు కోర్టు కూడా చాలా క్లియర్గా విశ్వసించింది కాబట్టి రాజధానికి అంత ఈజీగా బెయిల్ గ్రాంట్ అయింది. సో మీడియా నమ్మింది, కోర్టు నమ్మింది, ప్రజలు నమ్మారు.
హ్మ్.
అయినా కూడా ఒకటి రెండు మీడియా ఛానల్స్ ఉంటాయి, ఆవిడ అక్కడ పోయి కూర్చుంటుంది, అయ్యో ఆడపిల్లని నన్ను కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అంటున్నారు.
హ్మ్.
ఈవిడ ఆగం చేసిన ఆడపిల్లలు ఆడపిల్లలు కదా.
హ్మ్.
హర్యానా గురించి మాటలు మాట్లాడింది, ప్రీతి గురించి మాట్లాడింది, ఈ అన్ని ఫోటోలు వేసేసి బ్లర్ కూడా లేకుండా వేసిన ఆ ఛానల్ మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న ఈవిడ తీసుకొచ్చిన ఒక చింటూ గారి వైఫ్ ఫోటో అన్నప్పుడు మాత్రం బ్లర్ చేశారనమాట. అంటే ఆవిడ మాత్రమే మహిళ, ఈవిడ బ్లర్ ఆ ఛానల్లో బ్లర్ కాకుండా వేసిన ఆడపిల్లల జీవితాలు వాళ్ళు మహిళలు కాదని మీ దృష్టిలో?
హ్మ్. హ్మ్.
లావణ్య ఎవరు చెప్తే వాళ్ళే మహిళ, మిగతా వాళ్ళు మహిళలు కాదు, అంతేనా? వాళ్ళు ఏదో పెద్ద సంస్కారవంతులాగా, అంటే ఈవిడ ఏది చెప్తే అది, అంతకుమించి ఒక క్వశ్చన్ అడగడానికి కూడా వాళ్ళకి ఇది ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్.
సో అదే అంటున్నాను, ఇప్పుడు ఇప్పుడు అందరూ వదిలేసినా కూడా ఇంకా ఒకళ్ళు ఎవరో పట్టుకొని మోస్తూ ఉంటారు. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళు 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 అందరూ అర్థమైపోయింది అని చెప్పి వెళ్ళిపోయే టైంలో ఇంకా ఒకళ్ళు మోస్తున్నారు, వాళ్ళకి ఏదో రోజు అర్థమవుతుంది. అర్థమైన రోజు ఫోన్ చేసి నేను ఒకటి ఇవ్వాలనుకున్నా అంటే తల్లి నీకు నమస్కారం అనే స్టేజ్ వస్తుంది.
రైట్. <chuckles> హ్మ్.
అది నేను ఇంకొక కూడా చెప్తున్నా, ఇప్పుడు ఈవిడేమంటది, ఏదో పిచ్చి వాగుడంతా వాగుతుంది, ఏ ఆధారంలో అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఛానల్ కూర్చోబెడితే శేఖర్ బాషా హోమోసెక్షువల్ అంటది, హోమో ఏమంటారు గంజాయి అమ్ముతాడంటది, బ్రోతల్ హౌస్ నడుపుతాడంటే, ఏ దానికి ఏ ఒక్క ఆధారం ఉండదు, నోటికి వచ్చిన మాట్లాడుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇవన్నీ మాట్లాడుతుంటే యాంకర్ అవునండి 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 అంటూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఏ ఒక్క ఆధారం చూపించండి అని ఒక్క మాట కూడా అడగదు. ఓకే, ఒక పైశాచిక ఆనందం పొందుతారు. తర్వాత పాపం ఈవిడ కూర్చుంటే నన్ను అలా చేశాడండి ఇలా, అయ్యో పాపం అండి మిమ్మల్ని అంత మాటలు అన్నాడండి, అవునండి అంటే ఆవిడ మాత్రమే మనిషి. ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా అర్థమవుతుంది, అంటే మనం ఇన్ని ఆధారాలు చూపిస్తుంటే మీడియా నమ్మింది, కోర్టులు నమ్మింది, ప్రజలు నమ్మారు. కానీ ఆఖరికి కొంత కొంత కొంతమంది ఎవరో ఒకళ్ళైతే ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ముగ్గురు నుంచి ఇద్దరు అయ్యారు, ఆఖరికి ఇంకొకళ్ళు మిగిలారు.
ఉమ్.
వాళ్ళకు కూడా అర్థమయ్యే రోజు వస్తుంది. అండ్ నేను చెప్తున్నా కదా, ఫర్ what ever reason ఆవిడ వచ్చి నోటికి వచ్చిన ఎలిగేషన్స్ చేస్తున్నప్పుడు ఆధారాలు చూపించమని అడగకుండా అవన్నీ కూడా మీరు ఇప్పుడు గంజాయి ఇలాంటివన్నీ మాట్లాడిన తర్వాత నేను ఎందుకు ఊరుకుంటాను?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా తప్పు అయితే నేను అదే అడుగుతున్నాను ప్రేక్షకుల్ని, ఒకవేళ కనుక వాళ్ళు తప్పు చేస్తున్నారు ఆ ఛానల్ వాళ్ళు అని అనిపిస్తే మీరు ఖచ్చితంగా రిపోర్ట్ కొట్టండి. జస్ట్ ఒక కామెంట్ పెట్టేసి ఊరుకోకండి, ఖచ్చితంగా ఆ ఛానల్ మీద రిపోర్ట్ కట్టండి. తప్పు చేస్తున్నారు వీళ్ళు, తప్పుడు చేస్తున్నారు, తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, what ever మీకు ఆ సెక్షన్లో రిపోర్ట్ సెక్షన్లో ఉంటే మీరు ఖచ్చితంగా ఆ ఛానల్ కొట్టండి.
ఉమ్.
ఏదో ఒక రోజున వాళ్ళకు కూడా కనువిప్పు అవుతుంది.
Thank you so much sir.